హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుమిటీలు. ఈ గోరుమిటీలు ఫస్ట్ టైం చేసిన ఈజీగా చేసేసుకునేలా అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా గొల్లగా అయితే వస్తాయి. ఫస్ట్ టైం చేసిన ఈజీగా చేసేవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు కేజీలు మైదా పిండి అయితే తీసుకున్నాను. ఒక బేషన్లో అయితే వేసేసాను. రెండు కేజీల మైదా పిండికి ఒక కేజీ ఉప్మా రవ్వ అయితే వేసాను, బొంబాయి రవ్వ. రెండు కేజీల మైదాకి ఒక కేజీ రవ్వ వేయడం వల్ల చాలా గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇందులో ఏడి ఆయిల్ కూడా పోయాలి. ఆయిల్ అనేది వేడివేడిగా పోయడం వల్ల కూడా చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం వేడివేడిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. మూడు గరిటెల ఆయిల్ అయితే పోసాను. పోసిన తర్వాత గరిటెతో అయితే కలిపేసుకోవాలి. పిండి అంతటికి ఆయిల్ పట్టేలా అయితే కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అంతా బాగా కలిసేట్టుగా అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటర్ ఒకేసారి అయితే యాడ్ చేయకూడదు. ఈ విధంగా అయితే కలుపుకోవాలి చపాతీ ముద్దలు అయితే. చూడండి, ఇలా అయితే కలుపుకుని పావు గంట సేపు అయితే పక్కన పెట్టేసుకుని నిమ్మకాయ సైజు అంత పిండి ముద్దనైతే తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని రెండు చేతుల మధ్య పెట్టుకుని పొడవుగా సిలిండ్రికల్ షేప్లో అయితే చేసుకుని గోరుతో ఇలా నొక్కుతూ అయితే గోరుమిటిని ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఈజీగా అయితే చేసేవచ్చు. మీ దగ్గర గోరుమిటీలు చెక్క ఉన్నట్లయితే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు దాంతో అయితే. ఈ విధంగా పిండి అంతటిని బాల్స్ కింద అయితే చేసేసుకుని
ఇలా గోరుతో నొక్కుతూ పర్ఫెక్ట్ షేప్ వచ్చేలా అయితే గోరుమిటీలు చేసేసుకోవడమే.
అసలు రాకుండా ఫస్ట్ టైం చేసేవారు అయితే గోరుమిటీల్ని మన వీడియో చూసినట్లయితే ఎంత ఈజీనా అన్నట్టుగా అయితే చేసేస్తారు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా అయితే చేసేసుకోవడమే. మొత్తం ఈ విధంగా అయితే చేసేసాము. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అయితే వేస్తున్నాం మేము. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసాము. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ సరిపడా గోరుమిటీలు అయితే వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా గోరుమిటీలు అయితే వేసేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత అయితే రెండు వైపులా ఫ్రై అయ్యేటట్టుగా గరిటతో అటు ఇటు తిప్పుతూ అయితే ఉండాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. గొల్లగా అయితే బాగా వచ్చాయి. ఇప్పుడైతే తీసేసాను. రెండో అయితే వేస్తున్నాము. సేమ్ అదే విధంగా ఆయిల్ సరిపడా అయితే వేసేసి ఒక నిమిషం తర్వాత గరిటతో అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టుగా చేసి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేయడమే. ఈ విధంగా అయితే మొత్తం ఏం చేసుకుని పాకంలో అయితే వేసేసుకోవాలి.
చూడండి, మొత్తం అయితే ఫ్రై చేసేసాము. ఇప్పుడు పాకం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు కేజీల మైదా పిండికి కేజీన్నర పంచదార అయితే తీసుకున్నాము. ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే పోసాను, ఎక్కువగా అయితే పోయలేదు. పొయ్యి మీద అయితే పెట్టేసాం. పంచదార అయితే కరగబెడుతున్నాము. పంచదార కరిగిన తర్వాత డైరెక్ట్గా పాకం అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ముదురు తీగ పాకం అయితే రావాలండి, తీగ అయితే ఇడిపోకూడదు, ముదురు తీగ పాకం అయితే రావాలి. ఇలాచీ పౌడర్ అయితే వేసాం. తర్వాత వీడియో అయితే మిస్ అయ్యింది.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన గోరుమిటీలను అయితే
పాకంలో అయితే వేసేసి గోరుమిటి అంతటికి పాకం పట్టేట్టుగా అయితే కలుపుకుని స్ట్రైనర్లోకి అయితే తీసేసుకోవడమే. పాకం అయితే జారుతూ ఉంటుంది, పట్టంగా మిగిలిన పాకం అయితే జారుతూ ఉంటుంది. ఇలా స్ట్రైనర్లోకి తీసుకుంటే కరెక్ట్గా పాకం అయితే సరిపోతుంది. ఇలా అయితే తీసేసుకుంటామే, అంతేనండి. ఈజీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు, రాని వారు కూడాని, ఫస్ట్ టైం చేసేవారు. ఇలా అయితే మొత్తం చేసేసుకోవడమే. పాకం కూడా ఆరిపోయింది, చూసారు ఎంత బాగా వచ్చాయో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇప్పుడు చూపించబోయే మన నెక్స్ట్ వీడియో వచ్చేసి తీయ తీయని పంచదార గులాబీలండి. ఇవి ఎంత క్రిస్పీగా క్రంచీగా వస్తాయో చూసేయండి ఈ వీడియోలో అయితే. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు వీడియో పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి బౌల్ అయితే తీసుకుని దానిలోకి రెండు కప్పుల వరకు మైదా పిండి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి మైదా పిండి ప్లేస్లో. అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ అయితే వేస్తున్నాను. మీరు పౌడర్లా కాకుండా పంచదార బలంగా వేయాలనుకుంటే ముప్పావు కప్పు వరకు పంచదార అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ మైదా పిండి మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ దోశల పిండి కన్నా ఇంకొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఎక్కడ పిండిలో ఉండలు అనేవి లేకుండా అయితే కలుపుకోవాలి. మరి పిండిని బాగా పలుచగా అయితే కలుపుకూడదండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మీరు పంచదార పౌడర్ కాకోకుండా పంచదార వేసినట్లయితే ఇంకొంచెం గట్టిగా అయితే కలుపుకోండి. షుగర్ మెల్ట్ అయ్యేసరికి పిండి ఇంకా లూజ్ అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోండి. నేనైతే పౌడర్ వేసాను కాబట్టి ఇలా కలిపేసాను. ఇప్పుడు మూత అయితే పెట్టేసి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇలా ఉంది. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ పోసి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మీకు మరీ బాగా లూజ్ అయిపోయింది అనిపిస్తే కొంచెం మైదా పిండి అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మరలా ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేసాను. కలిపిన తర్వాత ఏదైనా ఒక చిన్న బౌల్లోకి కొద్ది కొద్దిగా పిండి అయితే వేసుకుంటూ గులాబీలు అయితే వేసుకోండి.
మీరు గులాబీలు వేసిన ప్రతిసారి పిండిని కలుపుతూ అయితే వేసుకోవాలి. ఇప్పుడు గులాబీలు వేసుకోవడానికి గులాబీ గుత్తి అయితే తీసుకోవాలి. మీరు కానీ కొత్త గులాబీ గుత్తి తీసుకున్నట్లయితే ఒకరోజు ముందుగానే ఈ గులాబీ గుత్తిని ఆయిల్లో అయితే నానబెట్టుకోవాలి, లేకుంటే గులాబీలు అయితే సరిగ్గా రావు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్లోకి అయితే గులాబీ గుత్తిని అయితే పెట్టి ఐదు నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన తర్వాత పిండిని ఒకసారి కలుపుకొని ఆయిల్లో వేడివేడిగా కాలిన గులాబీ గుత్తిని పిండిలోకి అయితే డిప్ చేసుకోవాలి. గులాబీ గుత్తిని సగం పై వరకు అయితే పిండిలోకి డిప్ చేసుకోండి, మొత్తం మునిగేట్టుగా అయితే చేసుకోకూడదు. చూడండి, ఇలా డిప్ చేసిన తర్వాత ఆయిల్లోకి అయితే పెట్టండి. ఆయిల్లోకి పెట్టిన తర్వాత ఒక్కొక్కసారి అయితే ఫస్ట్ రెండు మూడు అయితే రావండి సరిగ్గాని. నైఫ్తో కానీ స్పూన్తో కానీ లూజ్ చేసుకుని అయితే తీసుకోండి. రానట్లయితే ఇలా వచ్చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్లోకి పెట్టగానే ఇలా వచ్చేస్తుంది. ఒక పక్కన గులాబీ ఏగుతున్నా మరో పక్కన గులాబీ గుత్తిని కాలనివ్వాలి. ఈ గులాబీ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాతే మరొక గులాబీ అయితే వేసుకోవాలి. గులాబీ ఫ్రై అయ్యేంత వరకు గులాబీ గుత్తిని మటుకు ఆయిల్లోనే ఉంచాలి. ఈ గులాబీ పూలు ఎక్కువగా కలర్ రానివ్వాల్సిన అవసరం లేదండి, మనం తీసిన తర్వాత కూడా కలర్ మారిపోతూ ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే ఇది క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోయింది. తీసేస్తున్నాను. మనం నెక్స్ట్ గులాబీ వేసేటప్పుడు ఆయిల్లో ఉన్న గులాబీ గుత్తిని తీసి పిండిని ఒకసారి మరలా కలుపుకొని గులాబీ గుత్తిని అయితే డిప్ చేసుకుని వేసుకోవాలి. వేసిన ప్రతిసారి ఇలాగే వేసుకోవాలండి. ఎలా అయితే పిండి అంతటిని వేసేస్తాను. చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే వచ్చాయి. ఒకటైతే ఇరిసి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలా చేయండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. అలాగే ఇంట్లో అందరూ ఇష్టంగా కూడా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.